శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Dakshayagnam అనేటువంటి అంశంలో మనమున్నాము. శివుడు సతీదేవికి హితోక్తులు చెబుతూ ఉన్నాడండి. నీ పలుకులు సమంజసముగానున్నవి, బంధువులు పిలువకున్నను ప్రేమతో పోవచ్చునంటివి. ఇది మంచి మాట. అంటే సతీదేవి అంటుంది కదండి, అయ్యా తండ్రి గారు కానీ గురువు గారు కానీ స్నేహితుడు కానీ రాజు అట్లాంటి వాళ్ళ వద్దకి పిలవకున్నా సజ్జనులు పోవుచున్నారు కదా అంటుంది. అందుకంటున్నాడు శివుడు అంటున్నాడండి, నీ పలుకులు సమంజసముగా ఉన్నవి, బంధువులు పిలవకున్నను ప్రేమతో పోవచ్చునంటివి. ఇది మంచి మాట, మంచి మాటేనండి. అయితే అయినను దేహాభిమానము చెడ్డది. దేహాభిమానం అంటే కనుక ఈ దేహము మనం కాదు, నువ్వు అంటే దేహం కాదు, నువ్వు అంటే ఆత్మ, నువ్వు అంటే దేహం కాదు, నువ్వంటే మనస్సు కాదు, నువ్వంటే ఇంద్రియములు కాదు, నువ్వంటే శరీరము కాదు, మనం చెప్పుకున్నాం కదండి. మరి నువ్వంటే ఆత్మ. అయితే దేహాభిమానము మనము కాని దానిని మనం అనుకుంటున్నావు, నువ్వు కాని దానిని నువ్వు అనుకుంటున్నావు, అది దేహాభిమానం అంటే. అయినను దేహాభిమానము చెడ్డది, దాని వలన మదము రోషము కలుగును. ఈ దేహం పట్ల అభిమానం ఉందే, మనము కాని వస్తువు పట్ల మనకి అను అభిమానము, ఇది చెడ్డదండి. దీనివల్ల మదము రోషం వస్తాయిట. దానితో పోయిన వారిని ఆ వెనుకటి కోపముతోనే చూచుట లోక సహజము. ఆ మదము రోషం రావటం వల్ల ఏమవుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ వెనుకటి కోపంతో చూస్తారు వాళ్ళు. అంతకుముందు ఏమైనా కోపంతో ఉందా, కోపం ఉందనుకోండి, అక్కడిదక్కడ మర్చిపోకుండా మళ్ళా చక్కగా వాళ్ళని ఆదరించడం అలా ఉండదు. ఆ వెనుకటి కోపముతోనే చూచుట లోక సహజము. ఎందుకండి ఆ వెనుకటి కోపం అట్లానే క్యారీ చేస్తున్నారు, ఆ వెనుకటి కోపంతోనే చూస్తున్నారు ఎందుకు అనంటే కనుక ఏం చెప్తున్నారండి ఇక్కడ, దేహాభిమానము అట్లు కాకున్నచో మనము పోవచ్చును. వాళ్ళు గనక అట్లా వెనకటి కోపం పెట్టుకొని చూడటం అనేది లేకపోతే పోవచ్చు అంటున్నాడు శివుడు. మాస్టర్ అంటున్నారు, జీవులు రోషాభిమానములను ఆరోపించుకొని ఇతరులను చూచుట మానినచో దేవుడు అక్కడికి పోవచ్చును. వచ్చి చిక్కల్లా ఇదే రోషాభిమానాలు పెట్టుకుంటారు, అది లేకపోతే పోవచ్చును.
ఆ రోషాభిమానాలను ఆరోప ఆరోపించుకుని ఇతరులు చూచటం గనక చూడటం గనక మానితే దేవుడు ఎక్కడికి పోవచ్చును. కానీ ఇంకొక మాట వినుము. విద్య, తపస్సు, ధనము, వయస్సు, అందము, కులము అనునవి కేవలము సద్గుణములు అనుకొనరాదు. ఈ పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఏంటవి? విద్య, బాగా చదువుకున్నాడయ్యా, తపస్సు చక్కగా సాధన చేశాడు, మంచి తపస్సు చేశాడు, ధనం ఉంది, చక్కగా వయస్సు ఉంది, అందం ఉంది, కులం ఉంది, బాగుంది, మంచిది కదండి, బాగుంది. అయితే ఇవి కేవలము సద్గుణములు అనుకోకూడదు అంటున్నారు మాస్టర్. చెప్తున్నారు, వీనిని అభ్యసించినంత మాత్రమున, కలిగి ఉన్నంత మాత్రమున సజ్జనత్వము అబ్బదు. కష్టపడి ఇవన్నీ సాధించుకున్నాం, విద్య కానీ, ధనం కానీ, వయస్సు కానీ, కులం కానీ, అందం కానీ, కొన్ని సహజంగా వచ్చినాయి, కొన్ని కష్టపడి సాధించుకున్నాం, మంచిది. అయితే వీటిల్ని అభ్యసించినంత మాత్రమున, కలిగి ఉన్నంత మాత్రమున సజ్జనత్వము అబ్బదు. ధనవంతులైనందరూ వాళ్ళందరూ సజ్జనులని చెప్తామా? లేదా చదువుకున్న విద్యావంతులందరూ సజ్జనులని చెప్తామా? కనుక ఇవి కలిగి ఉన్నంత మాత్రమున సజ్జనత్వము అబ్బదు. సజ్జనులైన వారికి గుణములే, సజ్జనులైన వారికి ఇవి గుణాలే కాదంటలా, సజ్జనులైన వారికి ఇవి గుణములే, కానీ ఇవి కలిగి ఉన్నంత మాత్రమున సజ్జనత్వము అబ్బదు. దుర్జనులకు వివేకమును పోగొట్టు దోష కారణములు కూడా ఇవియే. ఈ చెడ్డవాళ్ళకి వివే ఉన్న వివేకాన్ని పోగొట్టడానికి కా దోష కారణాలు కూడా ఇవేనండి. ఉదాహరణకు ధనం ఉంది, బాగా పెరిగింది, వాడికి చక్కగా బోలెడన్ని డబ్బులు వస్తున్నాయి, వాడికి ఏమొస్తుంది? ఆ ధర్మం, ధనం వల్ల మళ్ళీ గర్వము, అహంకారమో, ఇంకో డంభమో, దర్పమో ఏవో రకరకాలు వస్తాయి. కనుక దుర్జనులకు వివేకము పోగొట్టు దోషకారణములు కూడా ఇవియే. మహాత్ములైన వారి మహిమ ఎందున్నదో తెలుసుకొనలేని వారు కదా గర్వము చెందిన మూర్ఖులు. మహాత్ములైనటువంటి వాళ్ళ మహిమ ఎందులో ఉంది, ఎక్కడుంది, దేనివల్ల వస్తుంది మహిమ, దేనివల్ల మహాత్ములమవుతాం తెలుసుకొనలేని వారు కదా గర్వము చెందిన మూర్ఖులు అంటున్నారు. శివుడు సతీదేవితో చెప్తూ ఉన్నాడండి. అట్టి వక్రబుద్ధులు దుర్జనులు అగువారి ఇండ్లకు చుట్టరికములు పాటించి పోరాదు. నీతి గలవారికి మాత్రము ఇది తగిన పని కాదు. అదిగో అట్లాంటి దుర్జనులు ఇళ్ళకి పోకూడదు, చుట్టరికం వంక పెట్టుకొని పోకూడదు. మాస్టర్ చెప్తున్నారు, చుట్టరికములను సత్యములనుకొని నమ్మి మంచిగా ఉన్నను దుర్జనులకు చుట్టములు అవమానింతురు. చుట్టరికము సత్యమయ్యా అని మనం నమ్ముకున్నాం అనుకోండి, నమ్ముకొని నమ్మి దానికి విలువనిచ్చి మనం వాళ్ళ ఇంటికి వెళ్తే దుర్జనులైన వాళ్ళు ఏం చేస్తారు? అవమానిస్తారు. గుణములను గ్రహించున్నది నీతి కానీ చుట్టరికములనుకొని మమకారపడునది నీతి కాదు.
గుణాల్ని గ్రహించేది ఏంటి? నీతి, అంతేకాని చుట్టరికాలు కాదు అని మమకారపడునది నీతి. చుట్టరికం అనుకోని మమకారపడేది నీతి కాదండి. ఉదాహరణ చెప్తున్నారు మాస్టారు. కోడలు శీలవతి, కొడుకు కోడలు ఉన్నారండి. ఆ కోడలు చక్కటి శీలవతి అట, వినయవతి అట, బాగుంది కదండి. కొడుకు దుశ్శీలుడు, దుష్టుడు అనుకుందాం ఉదాహరణకి. కోడలేమో చాలా మంచి అమ్మాయి, శీలవతి వినయవతి, కొడుకేమో దుశ్శీలుడు దుష్టుడు అనుకుందాం. అప్పుడు ఒకడు కొడుకునే సమర్థించి కోడలిని అవమానించును. కొడుకేమో చెడ్డవాడు, కోడలేమో మంచిది. అయినప్పటికీ వీడేం చేస్తాడు అంటే, కొంతమంది అండి కొడుకునే సమర్థించి కోడల్ని అవమానిస్తాడు. ఇట్టిదే చుట్టరికముల మమకారము. అదండి చుట్టరికముల మమకారం అంటే ఇది. ఎక్కడ పొరపాటు చేస్తాం మనం చూడండి. ఆ చుట్టరికములందలి మమకారము చేత మనల్ని మనం ఏం చేస్తాం? కొడుకుని సమర్థిస్తాం, కోడల్ని అవమానిస్తాం. తత్ఫలితముగా తన ముసలితనమున కొడుకు తన్ను కుక్క వలె చూచును. అప్పుడు కోడలు దయతో పెట్టిన కూడు తిని బ్రతుకవలెను. చేసిన దానికి మనస్సున దుఃఖపడుచు కోడలి మొగము చూడలేక భుజింపవలెను. <laughs> ముసలితనంలో ఏమైతుంది? కొడుకుని వెనకేసుకొచ్చాడు వాడి దుష్టుడైనప్పటికీ. ముసలితనంలో దయతో కోడలు పెట్టిన కూడు తిని బతకాలి. చేసిన దానికి మనస్సులోనే దుఃఖపడుతుండాలి. కోడలు మొహం చూడలేక ఆ అమ్మాయి పెట్టింది తింటూ ఉండాలి. దైవముపై భక్తి నిలిపిన వారు పాటించున్నది గుణములనే కానీ చుట్టరికములను కాదు. దైవము భగవంతుడిపై భక్తి నిలిపిన వాళ్ళు పాటించేది ఏంటి? గుణాల్ని పాటిస్తారు. అంటే చుట్టరికాన్ని కాదు. చుట్టరికం అంటే వీడు మనవాడా, మనవాడైతే వీడిని సమర్థిద్దాం, వాడు ఫలానా వాడు, దూరం వాడు, వాడు వాడు మనవాడు కాదు పరాయివాడా అయితే వాడిని అవమానిద్దాం, వాడిని వాడిదే తప్పని అందాము, అట్లా అనుకోరండి. దైవంపై భక్తున్న వాళ్ళు ఎవరు, ఎలా ఉంటారు? మనవాడు కానీ పరాయివాడు కానీ వాళ్ళు గుణాలు ఉన్నాయా, వాళ్ళు మంచితనం ఉందా, అట్లయితే వాడిది రైట్ అయ్యా. దైవముపై భక్తి నిలుపిన వారు పాటించున్నది గుణములనే గాని చుట్టరికములను కాదు. పోరాదనుటకు కారణము వినుము. వక్రబుద్ధులైన దుష్టుల ఇండ్లకు అంటే శివుడు ఏం చెప్తూ ఉన్నాడు? అమ్మ సతీదేవి Dakshudu యజ్ఞం చేస్తున్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్తానంటున్నావు కదా, వాళ్ళేమో మనల్ని ఏం పిలవలేదు అని అన్ని కారణాలు చెప్పి పోరాదనుటకు వాళ్ళింటికి పోకూడదు అని అంటానికి కారణాలని వినుము. వక్రబుద్ధులైన దుష్టుల ఇండ్లకు పూజ్యస్థానమున పూజింపబడువాడు పోరాదు. వక్రబుద్ధులైన వాళ్ళు, దుష్టులు, అట్లాంటి వాళ్ళ ఇళ్ళకి పూజ్యస్థానమున పూజింపబడువారు పోరాదు. పోయినచో వారచ్చట మొగము ముడుచుకొని రోషములైన చూపులతో అనాదరింతురు. పోయితే ఏమైతుందయ్యా అని అంటే కనుక వాళ్ళు అనాదరిస్తారు, అగౌరవపరుస్తారు. వాళ్ళు మనం వెళ్తే వాళ్ళు అగౌరవపరుస్తారు.
మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ కుటిల బుద్ధులు అని అన్నారు కదండి. కు కుటిల అను పదములకు పృథివీ అను అర్థము కలదు. కుటిల బుద్ధులనగా స్థూల ప్రకృతికి చెందిన బుద్ధి కలవాళ్ళు. కుటిల బుద్ధులంటే అదండి, స్థూల ప్రకృతికి చెందినటువంటి బుద్ధి కలవాళ్ళు. కుజనులు అనగా పాంచభౌతిక జీవనమును అనుభవించు ప్రకృతిబద్ధులైన సంసారులు. పూజ్యులను గౌరవించుట వారికి తెలియదు. కోపము వచ్చినచో అవమానింపక మానరు. వీళ్ళ కోపం వస్తే ఎదుటి వాళ్ళని అవమానించకుండా మానరు వీళ్ళు. పూజ్యులను గౌరవించడం వాళ్ళకి తెలియదు. స్థూల ప్రకృతికి చెందిన బుద్ధి కలిగినటువంటి వాళ్ళు పాంచభౌతిక జీవితమును అనుభవించు ప్రకృతిబద్ధులైన సంసారులు వాళ్ళు. మదించిన శత్రువులు యుద్ధమున ప్రయోగించిన బాణములతో దేహము తూట్లు పడినను ఆ దేహము విడిచి నరుడు మృత్యురూపమున సుఖనిద్ర పొందవచ్చును గాని కృంగి కృశింపనక్కరలేదు అంటున్నారండి. అంటే యుద్ధం ఉందండి, యుద్ధంలో బాణాలు బాగా పెరి ప్రయోగించారు, దేహం తూట్లు పడింది. ఆ నరుడే దేహమును విడిచి నరుడు మృత్యురూపమున సుఖనిద్ర పొందవచ్చునుగా. చక్కగా హాయిగా దేహాన్ని వదిలేసేయి, సుఖనిద్ర పొందు, అంతేకాని కృంగి కృశింపనక్కరలేదు. ఇష్టులనుకొన్న చుట్టాలు పలికిన చెడ్డ మాటలు మర్మములంటును. ఇష్టులు అనుకొని వెళ్ళాము, వాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడారు, చెడ్డ మాటలు మర్మములంటును. వానితో రేయింబవళ్ళు మనస్సు దెబ్బతిని దీర్ఘకాలము కృషించును. వాళ్ళ దుర్భాషలు ఆడారనుకోండి, ఈ రేయింబగళ్ళు వచ్చి మనం ఆలోచిస్తుంటాం, ఏం నన్ను ఇట్లా అంటాడా, నన్ను ఇట్లా అంటాడా, మనసు దెబ్బతింటుంది, దీర్ఘకాలము కృషించును. మాస్టర్ చెప్తున్నారు, నీతి గలవారు దేహము విడుచుట సుఖము కాని మాటలు పడుట దుర్భరము. దేహాన్ని వదిలేయటము సుఖం, అంతేకాని మాటలు పడటం దుర్భరం. అట్టి సన్నివేశములకు దైవధర్మము కలవారు దూరముగా ఉండవలెను. దైవధర్మం గలవాళ్ళటండి, ఇదిగో ఈ మాటలు పట్టం, అవమానాలు పట్టం, ఈ సన్నివేశాలకు దూరంగా ఉండాలట. Dakshayagnamuna దక్షుని మాటలు పడలేక సతీదేవి దేహం విడుచును. ఆ విషయము అప్రయత్నముగా పరమేశ్వరుని నోట పలికెను. జరగబోయేదిటువంటిది ఏంటి? జరగబోయే కథ, సతీదేవి Dakshayagnaniki వెళ్తుంది, అక్కడ దేహాన్ని విడుస్తుంది కదండి. అదిగో ఆయన నోట పలుకుతోంది, పరమేశ్వరుని నోట అప్రయత్నంగా ఆ విషయం పలుకుతూ ఉంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము.
అందులో భాగంగా Dakshayagnam కథలో మనమున్నామండి. శివుడు సతీదేవికి హితోక్తులు చెప్తూ ఉన్నాడు. Dakshudu లోకముల దృష్టికి చాలా గొప్పవాడు. అతనికి పుత్రికలందరిలో నీపై ఎక్కువ మక్కువ కల మాటయు నిజము. కానీ నా సంబంధము చేత నీవు తండ్రి గౌరవము పొందలేకపోయేదవు. నా సంబంధం చేత నువ్వు తండ్రి గౌరవం పొందలేకపోతావమ్మా. ఆత్మ సంబంధము చేత, దైవ సంబంధము చేత ప్రాకృత సంబంధములు గౌరవములు సడలును అంటున్నారు. పరమేశ్వరుడు ఏమంటున్నాడండి? నా సంబంధము చేత. ఎందుకంటే ఇప్పుడు దక్షుడికి కోపం ఎవరి మీద? శివుడి మీద. కనుక నా నా సంబంధం చేత నీవు తండ్రి గౌరవము పొందలేకపోయేదవు. నా గురించి నిన్ను అవమానిస్తాడు, నిన్ను అనకూడని మాటలు అని చెప్తున్నాడు. మాస్టర్ ఏమంటున్నారు? నా సంబంధము చేత అంటే ఆయన భగవంతుడు, పరమేశ్వరుడు, మన లోపల ఆత్మగా ఉన్నటువంటి భగవంతుడు. కనుక ఆత్మ సంబంధం చేత, దైవ సంబంధము చేత, ఆత్మ సంబంధం అంటే అదే దైవ సంబంధం, దాని చేత ఏమవుతుంది? ప్రాకృత సంబంధముల గౌరవములు సడలును. భగవంతుణ్ణి పట్టుకుంటే ఇంక ఇంకా లౌకిక విషయాలు మనకి సడలుతాయి, వాటి మీద మనం వాటి మీద మనం పట్టుకొని పీకులాడటం పోతుంది. ఆత్మ సంబంధము చేత, దైవ సంబంధము చేత ప్రాకృత సంబంధముల గౌరవములు సడలును. అతనికి నీ నీకును విరోధము లేదు కదా. శివుడు అంటున్నాడండి సతీదేవితో, ఆయనకి నీ మీదేం లేదమ్మా, అతనికి నీకు విరోధము లేదు కదా, అతడు నీ తండ్రియే కనుక గౌరవించుటకు అభ్యంతరమేమీ అనరాదు, అభ్యంతరమేమీ అనరాదు. నువ్వు మీ ఇద్దరికి విరోధం ఏం లేదు కదా అంటే ఆయన అంటున్నాడు, అయ్యా నీకు మా నాన్నకి విరోధం ఏం లేదు కదా, ఆయన్ని గౌరవించడానికి అభ్యంతరం ఏమి అని అనరాదు నువ్వు. అహంకారము లేకుండుట, పాపము లేకుండుట, సజ్జనత్వము, నింద పడకుండుట, సత్కీర్తి పొందుట అనునవి అందరును కోరుకొను అంశములు. ఇవి అందరికీ ఉండాలమ్మా, అందరూ కోరుకునేటువంటి అంశములు. అట్లు జీవించు సామర్థ్యము లేని వారికి ఈ గుణముల యందు తీరని లోభముండును. దానితో సద్గుణవంతులను చూచి వారు మండిపడుదురు. అంటే ఈ గుణాలు లేని వాళ్ళకేంటి అంటే నింద పడకుండటం, సజ్జనత్వం, పాపం లేకుండటం, ఇవి లేని వాళ్ళకి, ఇలాంటి గుణాలు లేని వాళ్ళకి అలాంటి గుణాలు ఉన్నవాళ్ళను చూసి మండిపడతారట. ఊరక మాత్సర్య బుద్ధి పెంచుకొందురు. కారణమేముండును? తామా గుణములు పొందలేకపోవుట ఏ కారణము? <laughs> అంటే మేము ఈ గుణాలు పొందలేదు, అదేటండి కారణం. దాంతో ఈ సద్గుణవంతుల్ని చూసి మండిపడుతుంటారట. రాక్షసులు క్రూరులై విష్ణువుపై విరోధపడుట ఎందులకు? మనం చూస్తున్నాం కథల్లో రాక్షసులు క్రూరులై విష్ణువుపై విరోధపడుతూ ఉంటారు. దానికి కారణములు విష్ణువునందు ఏమున్నవి? విష్ణువునందున్నాయా దానికి కారణాలు? ఏం లేవు. మాస్టర్ అంటున్నారు, దక్షుని సృష్టిలో పశుపతికి స్థానము లేదు కనుక మాత్సర్యాది గుణములు బలీయముగా ఉండును. పశుపతికి స్థానం లేదు, అందువల్ల మాత్సర్యాది గుణాలు బలీయంగా ఉంటాయి. వాని ప్రయోజనము దక్షునకు తెలియకున్నను పరమేశ్వరునకు తెలియను. దుష్టులు మంచివారిపై ఈర్ష్యపడుటలో సద్గుణవంతులను స్మరింపక తప్పదు. మంచివారిపై ఈర్ష్యపడుటలో భాగంగా వాళ్ళు సద్గుణవంతుల్ని స్మరిస్తూ ఉంటారు. స్మరించకుండా తప్పదు వాళ్ళకి. వారిలోని సద్గుణములు నారాయణుని అంతర్యామిత్వమే, భగవంతుడి అంతర్యామిత్వమే. సద్గుణాలు ఎవరిలో అయినా ఉన్నాయంటే అది భగవంతుడి వైభవం అండి. కనుక వారిలో సద్గుణములు నారాయణుని అంతర్యామిత్వమే. సద్గుణవంతుల్లో ఉన్నటువంటి సద్గుణాలు ఎవరు? నారాయణుని అంతర్యామిత్వం. వానితో సంబంధము ఏర్పరచుటయే ఈ రాక్షస గుణముల ప్రయోజనము. తాము పొందలేని దైవముపై లోభపడుటయే మత్సరపడుట. పరమేశ్వరుడు ఈ జగత్తు యొక్క నాటకమును పరికించుచున్నాడు. జయ విజయులనబడు ద్వారపాలకులే బహిరంతర్లోక ప్రజ్ఞలుగా భౌతిక జీవులలోనికి దిగివత్తురు. మనం జయ విజయులు, విష్ణువు వైకుంఠ ద్వారపాలకులు చెప్పుకున్నాం కదండి. ఎవరు వీళ్ళు అంటే బహిర్ అంతర్, లోపల బయట, బహిరంతర్లోక ప్రజ్ఞలుగా భౌతిక జీవులలోనికి దిగివస్తురు. బయట ప్రజ్ఞ, లోపల ప్రజ్ఞ, అట్లా భౌతిక జీవుల్లోకి దిగి వచ్చేటువంటి ఈ ప్రజ్ఞలు అదిగో వాళ్లే జయ విజయులు. వారు అహంకారమగు దక్షుని సృష్టి యజ్ఞమున జీవుల యందు వర్తించుచుందురు. ఈ సృష్టిలో పరమేశ్వరునకు యాగభాగము లేదు కనుక అంతర్యామి ధ్యానము కానీ సమర్పణ బుద్ధి కానీ ఉండదు. ఎందుకని ఈయన శాపం పెట్టాడు కదండి Dakshudu, హవిర్భాగాలు నీకు ఇవ్వకుండుగాక అని శాపం పెట్టాడు. అంటే అర్థమేంటి? పరమేశ్వరునికి యాగభాగం లేదు అంటే కనుక అంతర్యామి ధ్యానము కానీ సమర్పణ బుద్ధి కానీ ఉండదు. వాచపేయమగు వాజపేయమగు అన్నపానీయములు తమ రుచి కొరకే కానీ దేహపోషణము కొరకని తెలియదు.
బృహస్పతి సవనమగు సంభాషణా శక్తి ఒకరినొకరు సూటిపోటి మాటలతో ఎత్తి పొడుచుటకే కాని పరమేశ్వరుని ఉద్దేశించి ప్రసక్తి చేయుటకు కాదు. బృహస్పతి సవనము అనేటువంటి ఒక పెద్ద యజ్ఞం, దాన్ని ఈయన ప్రారంభించబోతూ ఉన్నాడు కదండి. ప్రారంభించాడు, దేవతలందరూ కూడా వెళ్తున్నారు. సవనమగు అంటే సంభాషణ శక్తి, బృహస్పతి సవనమగు సంభాషణ శక్తి ఒకరినొకరు సూటిపోటి మాటలతో ఎత్తిపొడుచుకోవటకే కానీ చక్కగా ఆ వాక్కుని పరమేశ్వరుని ఉద్దేశించి ప్రసక్తి చేయుటకు కాదు. అట్టి వాతావరణమున జై విజయులకు దైవస్మరణ కావలెను. జై విజయులంటే ఎవరండి? లో బహిరంతర్ ప్రజ్ఞ, బహిరంతర్లోక ప్రజ్ఞలు అంటున్నారు కదా, లోపల బయట ఉండేటువంటి ప్రజ్ఞలు. అట్టి వాతావరణమున జై విజయులకు దైవస్మరణ కావలెను. దాని మరు దానిని మరువలేరు కదా, మరువకుండుట ఎట్లు? దైవమును నిందించుటతోనే ఈర్ష్యపడుటతోనే సజ్జనులలో సద్గుణలు సద్గుణముల రూపములన రూపమున దైవముండును కనుక సజ్జనులపై ఈర్ష్య పెంచుకొని సద్గుణములను దుర్గుణములుగా ఎత్తి పొడిచి నిందించుచుందురు. అంటే మంచి వాళ్ళలో మంచి గుణాలు ఉంటాయి కదండి. సద్గుణముల మంచి వాళ్ళల్లో మంచి గుణాలు ఉన్నాయి. ఆ మంచి వాళ్ళల్లో మంచి గుణముల రూపమును ఉన్నదెవరు? దైవమే. కనుక ఈ మంచి వాళ్ళపై ఈర్ష్య పెంచుకొని ఆ మంచి గుణాలని చెడ్డ గుణాలుగా ఎత్తి పొడిచి నిందిస్తూ ఉంటారు ఎవరు? ఈ దుష్టులు. దాని వలన సద్గుణ స్మరణము నిరంతరము కలుగును, మంచి గుణాల స్మరణ కలుగుతుంది. అంటే ఈ మంచిగా ఉన్న వాళ్ళని ఎత్తి పడవటం కోసము, తిట్టడం కోసము నిరంతరం వాళ్ళని శ్రమ వాళ్ళని మనము స్మరణ చేస్తూ ఉంటే ఏం జరుగుతుంది? సద్గుణ స్మరణము నిరంతరము కలుగును అంటూ ఉన్నారండి. అంటే శివుడు హితోక్తులు చెప్తూ ఉన్నాడు సతీదేవికి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.